మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
అండ్ ఇవి రీహీట్ చేస్తూ ఉంటారు. ఒకసారి హీట్ చేస్తారు కదా, మళ్ళీ oven పెట్టి మళ్ళీ హీట్ చేసుకొని తింటూ ఉంటారు. అండ్ ఫ్రైయర్స్ ఒకటి యూజ్ చేస్తూ ఉంటారు, ఎయిర్ ఫ్రైయర్ అంటున్నారు. ఇవన్నీ కరెక్టేనా? చేయొచ్చా అలాగా?
ఓకే, చాలా చాలా మంచి పాయింట్. నేను కూడా కొన్నాను air fryer, to be honest, diet follow అవుదాం అని చెప్పి. So going back into the microwaves and
Reheating.
reheating. So microwave సిస్టంలో ఏమవుతుంది, మనం మామూలు హీటింగ్లో ఏం చేస్తాము, హీట్ డిస్ట్రిబ్యూట్ చేసినప్పుడు పైకి మొత్తం వచ్చి హీట్ అవుతూ ఉంటుంది. సో కొన్నిసార్లు మనం మాడగొట్టినప్పుడు ఏమవుతుంది అని అంటే దాంట్లో ఉన్న యాక్చువల్లీ కొన్ని కొన్ని విటమిన్ సి ఉందనుకోండి, సో ఒక టెంపరేచర్లో మొత్తం వెళ్ళిపోద్ది.
Okay.
So there is very fragile micronutrients, vitamin C నువ్వు ఎక్కువసేపు హీట్ చేస్తే టక్ లేచిపోతుంది అన్నమాట. సో అలాగే కొన్ని కొన్ని కావాల్సిన విటమిన్స్ కూడా మనం కొంత బాయిలింగ్ సిస్టమ్ తర్వాత పోతుంది. సో అదే మైక్రోవేవ్స్ యూజ్ చేసినప్పుడు ఏంది, ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ యూజ్ చేస్తూ ఉన్నాం. సో దాంట్లో పెట్టినప్పుడు హీట్ చేసినప్పుడు కొన్నిసార్లు డీప్ ఫ్రిడ్జ్లో తీసి ఆ ముద్ద ముద్ద పెట్టి చూసారనుకోండి, చుట్టుపక్కలదంతా మాడుతుంది, అంటే హీట్ అయినట్టు అనిపిస్తుంది. కానీ actually break it down inside మాత్రం కుక్ అవ్వదు. అంటే uneven heating సిస్టమ్ ఉంటుంది.
ఓకే.
దాంట్లో ఏమవుతుంది, ఒకవేళ కనుక బ్యాక్టీరియా ఉందనుకోండి, మనం ఏదో ఆ హడావిడిలో వండేసిన తర్వాత ఇలా ఇలా కలిపేసి ఇచ్చేస్తే ఏమవుతుంది, సో దాంట్లో కొన్ని పోర్స్ ఉంటాయి, బ్యాక్టీరియా పోర్స్, అవి రావడం వల్ల కొంతమందికి వామిటింగ్స్, కడుపుల నొప్పి ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటుంది. సో ఎక్కువ రోజులు స్టోర్ చేయకుండా మ్యాక్సిమం ఫ్రెష్ ఎంత కావాలో అంతవరకు వండుకోండి. అంటే ఈ బిజీ లైఫ్లో ఏం చేస్తారంటే ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉంటారు. నాకు నిన్న కాక మొన్న ఒక పేషెంట్ ఒకరు అడ్మిట్ అయ్యారు. ఆవిడ అలాగే చెప్తుంది, KFC 2 days back ఫ్రిడ్జ్లో పెట్టింది కనీసం హీట్ చేయకుండా అలాగే తినేసింది అనమాట. సో దీంట్లో వచ్చేది ఏంటంటే 3 టైప్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. ఒకటి especially the type of food, eggs కానీ చికెన్ కానీ చేస్తూ ఉన్నప్పుడు సాల్మొనెల్లా టైఫాయిడ్ టైప్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి.
ఓకే.
కొన్ని ఏంటంటే టాక్సిన్ బేస్డ్ ఫుడ్ పాయిజనింగ్ ఉంటుంది. కొన్ని ఏమవుతుందంటే కొన్ని బ్యాక్టీరియా దాంట్లో స్పోర్స్ అంటాం, అవి ఏమంటే వాటిని కాపాడుకోవడానికి ఒక షెల్ లాగా క్రియేట్ చేసుకుంటూ ఉంటాయి. When you heat it అంత మైక్రోవేవ్, అవి బ్రేక్ అయిపోయి టాక్సిన్స్ కింద వస్తుంది. తీసుకోగానే ఇమీడియట్గా ఫీవర్ రావడం, వామిటింగ్ రావడం, డయేరియా రావడం, ఇలాంటి టాక్సిన్ బేస్డ్ ఫుడ్ పాయిజన్స్ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో నేను ఇంకో రకంగా చెప్తాను. మూడోది ఏం చేస్తారంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనకు కావాల్సిన ఇంతే ఫుడ్ ఉంటే 10 మందికి ఆర్డర్ చేస్తాం. 10 మందికి ఆర్డర్ చేసినప్పుడు మిగిలిపోయింది మనం ఏం చేస్తాం, తీసుకెళ్ళి ఒక 4 గంటల తర్వాత తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెడతాం. Not immediately whatever it is. So అది కూడా తప్పు. సో అప్పటికి ఏమవుతుంది, when you leave the food for long periods, అప్పటికి బ్యాక్టీరియా ఆల్రెడీ చేరున్నాయి కదా.
సో ఇమీడియట్గా పెట్టేయాలంటారు.
సో అంటే అంత మరీ వేడి కాకుండా ఒక 4 గంటలు వదిలేసి తర్వాత 4 సార్లు కెలికేసిన తర్వాత నెక్స్ట్ రోజు పనికి వస్తుంది కదా లోపల పెట్టుకుంటే దాంతో పాటు బ్యాక్టీరియాని తీసుకెళ్ళి దాంట్లో పోషిస్తాం అనమాట.
అంటే మరి వేడిగా ఉంటే కూడా పెట్టచ్చు. ఓకే.
పోషించి బయటికి తీసి దాన్ని పెంచి మళ్ళీ వేరే వాళ్ళకి ఇస్తాం అనమాట.
అసలు ఇదంతా ఎందుకు అంటే ఫ్రెష్ ఫుడ్ వండుకొని తినడం అంత బెటర్ ఇంకోటి లేదని అంటారు.
ఫ్రెష్ ఫుడ్ తినడం బెటర్. ఎగ్జాక్ట్లీ.
సో ఇప్పుడు ఈ క్యాన్సర్ గురించి ఎక్కువ వింటున్నాం. విమెన్ కానివ్వండి, మెన్ కానివ్వండి, అండ్ అసలు విమెన్లో ఎక్కువ వింటున్నాం మనం. ఈ క్యాన్సర్ రావడానికి కూడా ఫుడ్ సేఫ్టీ లేకపోవడము, ఏది పడితే అది తినేయడము, ఇట్లాంటివన్నీ రీజన్సా?
ఎగ్జాక్ట్లీ, మంచి పాయింట్. సో ఒకప్పుడు లేని క్యాన్సర్స్ ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి? అసలు క్యాన్సర్స్ అంటే ఏంటి? కామన్ క్యాన్సర్స్ ఏమున్నాయి? ఈ మూడు పాయింట్లుగా డివైడ్ చేసుకుంటే, సో ఎస్పెషల్లీ లేడీస్లో చూసుకుంటే బ్రెస్ట్ క్యాన్సర్ అది జెనెటిక్గా కూడా ఉంటుంది. ఆల్సో మనం తీసుకున్న ఆహారం మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే.
అండ్ హార్మోన్స్ మీద ఉంటుంది. అలాగే ఇప్పుడు అన్నిటికంటే ఒకప్పుడు చూడండి ఇప్పుడు చూసేది ఆల్మోస్ట్ వారానికి ఒకసారైనా నేను I try to diagnose one cancer. Food పైప్లో ఉంటాము, stomach cancer, intestine cancer, polyps అని ఉంటాయి. సో వీటికి కూడా మనం మారుతున్న కాలానికి మనం వాడుతున్న ఫుడ్, కలరింగ్ ఏజెంట్స్ వాడుతూ ఉంటాం. సో ఇవన్నీ ఏం చేస్తాయంటే మామూలుగా కావాల్సిన కణాలకి వేరే దాంట్లో మార్పిడి జరగటం వల్ల చిన్న చిన్నగా మొదలయ్యి క్యాన్సర్గా మారుతూ ఉంటుంది. అవన్నీ కాకుండా చాలామంది మెడిసిన్స్ వాడేస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఏం చేస్తూ ఉంటాం, మీకు కొద్దిగా గ్యాస్ అనిపించింది అనుకోండి, డాక్టర్ దగ్గరికి వెళ్తాం ఎందుకు, పక్క షాప్కి వెళ్తాం, గ్యాస్ ట్యాబ్లెట్ ఇచ్చేస్తారు కదా అనుకుంటారు. సో ఈ గ్యాస్కి వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఒక్క చోట ఉండాల్సిన యాసిడ్ లెవెల్స్ ఇంకో చోటకు వెళ్ళినప్పుడు దాంట్లో కణాలలో తేడా కనిపిస్తుంది. బ్యారెట్స్ ఈసోఫేగస్ అని అంటారు. దీన్ని ఏం చేస్తారు, మాస్క్ చేసుకుంటూ ఉంటారు. ట్యాబ్లెట్లు వేసుకుని ఓకే పర్వాలేదు మీరు చెప్పినట్టు ఈనో తాగడం, కోక్ తాగడం ఏదో చేస్తూ ఉంటారు.
ఓకే.
2 నిమిషాల్లో అవ్వాల్సిన పనిని ముందే కనుక్కుంటే ఏం చేస్తాం, ఎర్లీగా ఉంటే తీసేస్తాం విదేశాల్లో, దాన్ని వదిలేస్తూ ఉంటారు. సో మా లాస్ట్ వీక్ ఒక ముసలావిడ వచ్చారు మాకు, 70 years, 3 నెలల నుంచి చెప్తున్నారంట నాకు ఈ ప్రాబ్లం ఉంది అని అంటే, ఆవిడ ఉండేది గద్వాల, పిల్లలు ఉండేది వేరే చోట. ఆ మాట లేదు. స్టేజ్ 1 క్యాన్సర్ కాస్త స్టేజ్ 3 తర్వాత 3 నెలల తర్వాత జస్ట్ ఈనో తాగిచ్చి తీసుకురావడం వల్ల what I could able to, అంటే పెద్ద సర్జరీ లేకుండా తీసేయాల్సిన ప్రాసెస్ని they have delayed it. చాలా మంది చేసే పెద్ద చేసుకుని వస్తారు.
పెద్ద చేసుకున్నారు.
ఎందుకు? Because of the easy availability of medications. ఎక్కడికి వెళ్తే అక్కడ మందులు దొరుకుతాయి, వేసుకుంటారు, సొంత డయాగ్నోస్ చేసుకుంటారు. చాలా మంది క్లినిక్ వచ్చి అడుగుతుంటారు, ఏదో ట్యాబ్లెట్ రాయండి సార్ అంటారు. ఏదో ట్యాబ్లెట్ రాయటం ఏంటి, ప్రాబ్లం ఏందో తెలుసుకోకుండా, you understand? So విదేశాల్లో ఇలా జరగదు. So I mean we talk to them, నీకు ఇంత ఏజ్ ఉంది, ఈ సిమ్టమ్స్ ఉన్నాయి, రెడ్ ఫ్లాగ్ సిమ్టమ్స్ అంటారు అన్నమాట. కొంతమంది మింగుడు పడకపోవడం, కొంతమందికి రక్తం పట్టడము, వెయిట్ లూజ్ అవటము, ఎనీమియా రావడం, these are all called red flags. Then you have to do something about it. అంటే లేదని ప్రూవ్ చేసుకున్న తర్వాత ఏదైనా చేయొచ్చు. సో వాళ్ళు ఏం చేస్తారు అంటే ఏదో రాయండి సార్ అంటారన్నమాట.
సో ఇందాక జస్ట్ మన మాటల్లో మాట్లాడుకున్నాం కదా, కలర్స్ వేస్తూ ఉంటారు, అజినోమోటో ఒకటి ఉంటుంది, ఇట్లాంటివన్నీ తెలియకుండా తెలిసినా కూడా తింటూ ఉంటారు. సో అది మన గట్ మీద ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తుంది?
మంచి పాయింట్ చెప్పారు. సో కొంతమంది చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. గుట్కా గురించి యాడ్స్ చేయకూడదు, కానీ ఎంతమంది నవ్వుతూ ఉంటారు, you understand? So ఇదేంటంటే ఆ పర్టికులర్ సెల్కి ఆ exposure of the chemical is not right. So నేను చాలామంది చూస్తూ ఉంటాను, సరే నాకు అన్ని మంచి హ్యాబిట్స్ ఉన్నాయంట, చూస్తే ఇక్కడ అంతా నల్లగాను తెల్లగాను ఏ రకమైన టారింగ్ ఉంటుంది.
ఓకే.
సో టారింగ్ ఉన్నప్పుడు నేను ముందు చెప్పరు, gas problem gas problem gas problem అంటుంటారు. నేను identify them the moment they walk in, I tend to see ఇక్కడ అదంతా ఉంటుంది, టీత్ అంతా చూసి కలర్ డీకలరేషన్ ఉంటుంది, దానివల్ల ప్యాంక్రియాటైటిస్ కూడా వస్తుంది అనమాట ఈ పేషెంట్స్.
టీత్ వెంత చూసి కలర్.
అలాగే కలరింగ్ ఏజెంట్స్ వల్ల క్యాన్సర్ రిస్క్ చాలా ఎక్కువ ఉంటుంటాయి.
ఓకే.
అందుకే ఇందాక చెప్తున్నాను 65 ఐటమ్స్ నాలుగు గోడల మధ్యన మనం ఉండటమే కాదు ఫుడ్ని కూడా పెడతారు అనమాట.
ఏం పెట్టారో తెలియకుండా. ఆ!
ఓకే,
సో, అందుకని చెప్పి అది తీసుకోకుండా ఉండడం బెటర్ అంటారు మీరు.
ఎస్,
సో, ఈ షో ద్వారా చూస్తున్న ఎవరైతే మనకి ఆడియన్స్ ఉన్నారో, ఈ షో త్రూ మీరు ఏ మెసేజ్ ఇవ్వాలని అనుకుంటున్నారు?
ఓకే. ఈ షో త్రూ నేను చెప్పాల్సింది ఏంటంటే చాలామందికి కాంప్లెక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. డెఫినెట్గా నేను చెప్పేది ఏంటంటే సొంత నిర్ణయాలు తీసుకోవద్దు, సొంత ప్రయోగాలు చేయొద్దు, సొంత చిట్కాలు ఫాలో అవ్వద్దు. ప్రతి మనిషి బాడీ డిఫరెంట్, ప్రతి సిచ్యువేషన్లోనూ డిఫరెంట్. ఇవాళ ఒక రకంగా ఉంటే రేపు ఒక రకంగా ఉంటుంది. మీరు వాడే మెడికేషన్స్కి మెడికేషన్స్కి ఇంటరాక్షన్స్ ఉంటూ ఉంటాయి. So you better take a medical advice. And చిట్కాలు ఓకే పనిచేస్తాయి కొంతవరకు, దాన్నే కంప్లీట్గా ఇది 100% ఒకళ్ళు చేశారు కాబట్టి అందరూ ఫాలో అవ్వాలని నేను చెప్పను. ప్రతి ఒక్కళ్ళ బాడీ డిఫరెంట్, ప్రతి ఒక్కళ్ళు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటారు, ప్రతి ఒక్క సిచ్యువేషన్ డిఫరెంట్గా ఉంటారు. Just try and take medical advice. Okay, ఒక డాక్టర్ని చూడాలంటే ఇంత ఖర్చు అవుతుంది అనే దానికంటే దాన్ని కాంప్లికేట్ చేసుకోవడం వల్ల ఇంకా ఎక్కువ అవుతుంది అనేది నా ఉద్దేశం.
Thank you doctor. Thank you so much for sharing your experience and knowledge about the gastro and food and diets and so many things. Thank you so much.
Thank you very much.
Yeah! So చూసాం కదండి, త్రూ ఈ వీడియో ద్వారా అసలు ఏం డైట్ తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి కేర్ తీసుకోవాలి, అవన్నీ చూసారు కదా మీరు. Stay tune and thank you so much.